ముఖ్యంగా మనం పిల్లలకి బాగా కంఫర్ట్ జోన్ అలవాటు చేసేస్తున్నాం. ఏసీ లేకుండా ఉండలేకపోతున్నారు, ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతున్నారు, ఉక్కపోత తట్టుకోలేకపోతున్నారు, కాస్త ఎండను కూడా తట్టుకోలేకపోతున్నారు, కొద్దిపాటి వర్షంలో తడిస్తే జలుబు చేస్తాం. ఇలా అయితే ఎలాగా? అందరూ ఆలోచించండి. పిల్లల్ని కొంచెం రఫ్ అండ్ టఫ్గానే పెంచాలి, మరీ సుకుమారంగా పెంచకూడదు. అది అందరూ గ్రహించుకోవాలి. వాళ్ళకి కంఫర్టబుల్ జోన్ అలవాటు చేసేస్తున్నాం. ఏమాత్రం చిన్న అసౌకర్యం కలిగినా వాళ్ళు భరించలేకపోతున్నారు. వాళ్ళు ఎలా బాగుపడతారు? పూర్తిగా ఏసీలు అలవాటైపోతే ఎందుకైనా పనికొస్తారా? ఫ్యాన్ లేకుండా ఒక క్షణం ఉండలేను అంటే ఈ ఎండలో కాసేపు నుంచోగలుగుతారా? అంతేకాదు, ఇంకా గదిలోనే నాలుగు గోళ్ల మధ్య కూర్చుండిపోవాల్సి వస్తుంది. ఏ పని చేయలేరు, ఎక్కడికి వెళ్ళలేరు. ఆలోచించండి. కొంతమంది పిల్లలు మరీ దారుణం, కాసేపు కూడా ఓపిక పట్టలేరు, వెయిట్ చేయలేరు. వెయిటింగ్ కెపాసిటీ లేదు, రెసిస్టెన్స్ కెపాసిటీ లేదు, దేనికి తట్టుకోలేకపోతున్నారు. అంచేత కంఫర్టబుల్ జోన్ నుంచి డిస్కంఫర్టబుల్ జోన్ బాగా అలవాటు చేయాలి. బై ఫోర్స్ అలవాటు చేయగలిగితేనే పిల్లలకి అలవాటు. ఏదో పర్వాలేదులే, సుఖంగా ఉన్నాడు కదా, సుఖంగా మనం ఉంచుదాం అనే అభిప్రాయం కానీ ఆ ఆలోచనలు కానీ ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళకు ఒక విధమైన ప్రిడిక్షన్స్ అలవాటైపోతున్నాయి. వాళ్ళు ఊహించుకుంటున్నారు ఒక అందమైన ప్రపంచాన్ని. అందమైన లోకమని రంగురంగులు ఉంటాయని అందరూ అంటుంటారు రామరామ, అంత అందమైంది కానే కాదు రామరామ అని మనం సినిమా కవి గారు చెప్పిన పాట విన్నాం. ఎంత కరెక్ట్గా చెప్పాడు ఆయన. లోకం అందమైందే కాదు, చాలా కఠినమైంది కూడా. సపోజ్ రేపు కొంత ఎదిగిన తర్వాత చక్కగా అన్నీ చూడాలనుకుంటారు. తిరుపతి వెళ్ళాలి, వెంకటేశ్వరం దర్శించుకోవాలి, క్యూలో నుంచోవాలా?
అలాగే ఇంకెక్కడికైనా టికె టూరిస్ట్ ప్లేసులకు వెళ్ళారు, ప్రయాణాలు చేయాలా? ఏసీ నాన్ ఏసీల్లో అయినా ప్రయాణం చేయగలగాలి, స్లీపర్ కోచులు మామూలు కోచుల్లో అయినా ప్రయాణం చేయగలగాలి, టికెట్ల కోసం ఎదురు చూడాలి, టెంపుల్స్లో వెయిటింగ్ చేయాలి, క్యూలో నిలబడాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఏ హోటల్లో పడితే ఆ హోటల్లో తినాలి, తప్పదు. టూరిస్ట్ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఎక్సెప్ట్ శాకాహారం మాంసాహారం తీసేయండి, శాకాహారం హోటల్లో భోజనం చేసినప్పుడు ఏదో ఒక శాకాహారం హోటల్లో భోజనం చేయవలసి వస్తుంది, చేయాలి. పదులను పెట్టుకోకూడదు. అలా తినగలిగితేనే నువ్వు ప్రయా తిరగగలిగితేనే నువ్వు ప్రయాణాలు చేయగలవు. లేకపోతే ఎలా చేయగలవు? అన్నీ ఎలా చూడగలవు? ఇంకా ఎంత కృత్రిమైపోతుందంటే లైఫు అన్నీ కూడా నువ్వు టీవీలోనే చూసి ఆనందించవలసి వస్తుంది. ప్రాక్టికల్గా బయటికి వెళ్ళి అనుభవించే పరిస్థితి ఉండదు. అందుచేత శరీరాన్ని మరీ సుఖపెట్టకండి, పెట్టనివ్వకండి పిల్లల్ని కూడా. కొంత కఠినంగానే ఉండాలి, ఎందుకంటే జీవితం కఠినమైందే కదా. తస్మాత్ జాగ్రత్త, టేక్ కేర్.